లంబాడీలను గిరిజనుల జాబితా నుంచి తొలగించాలంటూ రిట్ పిటిషన్ వేయడం సరైన నిర్ణయం కాదంటూ Bhadradri Kothagudem జిల్లా కేంద్రంలో లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీ నిర్వహించారు. మాజీ ఎంపీ సోయం బాపురావు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు వేసిన రిట్ పిటిషన్పై అభ్యంతరం వ్యక్తం చేశారు. లంబాడీల జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో జేఏసీ నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్చారని అన్నారు. భారతదేశంలో 750 గిరిజన తెగలున్నాయని, వాటిలో బంజారా లంబాడీ కూడా ఒక తెగ అని అన్నారు. 1/70 చట్టం, పేసా చట్టం, ఎస్టీ చట్టాలను గిరిజనులందరూ గౌరవించాలని తెలిపారు. ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్న అన్ని తెగలు అన్నదమ్ముల వలె మెలగాలని ఆయన కోరారు.
ఆనాడు ఉభయ సభల్లో, పార్లమెంట్ లో, రాజ్యసభలో ఈ యొక్క బిల్లు ఆమోదం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రపతి గారు కూడా ఆనాడు గెజెట్ విడుదల చేయడం జరిగింది. రాజ్యాంగంలోని 342 ఆర్టికల్ ప్రకారం భారతదేశంలో అట్టడుగున నిమ్న జాతులకి రాష్ట్రపతి గుర్తించి వాళ్ళని గిరిజన తెగలుగా గుర్తించే అధికారం ఉంది. ఆ అధికారాన్ని బట్టే మేము ఇవాళ లంబాడాలు ఎస్టీ జాబితాలో చేరడం జరిగింది.
వాటిని మా మధ్య లేనిపోని ఆలోచన పెట్టి మా పిల్లల భావితరాల భవిష్యత్తుని నాశనం చేయడానికి వీళ్ళు చేసే దానికి మేము ఖండిస్తూ, మాలోని ఉనికిని ఐక్యత చాటుకోవడానికి మేము చేసే ఈ ప్రదర్శనలో అందరూ బాయి బాయిగా చేయి చేయి కలిపి మేమందరం ఈ ఏదైతే ఈ రాజకీయ నాయకులు చేసే కుట్రలో భాగంగా వాళ్ళని మేము వ్యతిరేకిస్తూ ఖండిస్తూ మేమందరం అన్నదమ్ములాగా ఐకమత్యంగా ఉంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.